క్షితౌ షట్పంచాశద్విషామధికపంచాశదుదకే హుతాశ్వే ద్వాషష్టి శ్వతురధికపంచాశదానిలే దివి ద్వాష్షష్టింశన్మనసి చ చతుష్షష్టిరీతియే మము కాస్తేషామప్యుపరి తవ పాదాంబుజయుగం. తల్లి, పద్మముల వంటి నీ పాదపద్మముల యందలి మూలాధారమునందు 56, మణిపురమునందు 56, స్వాధిష్టానమునందు 62, అనాహతమందు 54, విశుద్ధ చక్రమునందు 72, ఆజ్ఞచక్రమునందు 64 కలిసి 360 కిరణములు సహస్రము వరకు ప్రకాశిస్తున్నాయి. ఈ 360 కాంతి పూజలు అధిగమించినచో సహస్రములో నీ పాదయుగల దర్శనము అవుతుంది. శ్రీమాత్రే నమః. చూడ చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి. ప్రొద్దు ప్రొద్దునే లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపలందరినీ ఓయమ్మో చల్లంగా చూడాలమ్మా మాయమ్మ, చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. చూడ చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేమి ఎరుగము తల్లి. అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా. శతకోటి సూర్యతేజము నీవమ్మా, లోకాలను ఏలే తల్లి లలితమ్మ, లోకాలను ఏలే తల్లి లలితమ్మ. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగమల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మ. తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకు పుడతా మాయమ్మ. శ్రీమాత్రే నమః.